శ్రీ గురుగ్ నమ సూర్యాస్త ప్రేక్షకులకి భగవద్బంధువులకి నమస్కారం ఈరోజు రాశిపరాలు ద్వాద రాశుల విషయంకొస్తే తేదీ పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం స్వస్యశ్రీ చాంద్రమానైన క్రోధి నామ సంవత్సరం మాసం ఉత్తరాయణం శశర ఋతువు కృష్ణపక్షం ద్వారసి మంగళవారం ద్వారసి ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు వరకు కలదు ఆస్ట్రేషియానికి చిత్రం మర్నాడు తెల్లవారుజాన మూడు గంటల ఏడు నిమిషాలు వరకు అగల వర్జం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల పదహారు నిమిషాలకు అమృత క్రీడలు ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఏడు నిమిషాల వరకు ఉదయం దుర్మూర్తి ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలు లాగా అయితే తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు రాత్రి గల దుర్మూర్తం పది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కలదు ద్వాదశరాశులు విషయం వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బాట్లా పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పంచుకుంటారు పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం మెండుగా భరణి నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో చికాకులు చిక్కులు తగాదాలు ఉంటాయి భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కొన్ని వివాదాస్పద సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకొని రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన ఎరళ క్షేమదాయకంగా ఉంటుంది కృతికా నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా కథ కుంభరాశి కృతిగా నక్షత్రం క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు అనుకున్న పనుల నుండి సజావుగా సాగే ఆస్కారం మిండిగా కథ రోహిణి నక్షత్రం వారికి మానసికమైన రీత్యా ఇబ్బందుల కరం అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి సేవ చేసుకుని కనకధారా స్తోత్రం చదువుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది మృగిశిరా నక్షత్రం సాధన శ్రమపడాలి శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి మిథున రాశి మృగిశిరా నక్షత్రం సాధన తారాయకం శ్రమపడాలి అధిక మోతాదులో పడాలి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి అరుద్రా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో బుడదడుకులు సమస్యలు తరచగలవు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి సేనికి తైలాభిషేకం చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉండే అవకాశం మెండిగా కలదు పునరుసు నక్షత్రం వారికి మిత్ర మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగ ఉన్నతి లభిస్తుంది విద్యాధృప్తి ఉత్తీర్ణత ఫలం లభించగలరు కర్కాటక రాశి పునరుసు నక్షత్రం వారికి మిత్ర తారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్య అలాగే ఉద్యోగ విషయాల్లోని అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవగలం పుష్యమే నక్షత్రం వారికి జన్మతారాయ పుష్మీ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది ఆశ్లేష నక్షత్రం జన్మతారాయతం కాస్త ఓడదొడకలు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరిని చెప్పించుకొని ఆదిత్య హృదయం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి మఠా నక్షేత్రం సంపత్ రాయత్వం మూలకంగా లాభాల బాట్లా పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పంచు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు రియల్ ఎస్టేట్ రంగం షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు పుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలోని ఇబ్బందులు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రావి చెట్టు వేవ చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు పంచుకుంటారు కన్యారాశి ఉత్తరా నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది సకాలంలో పనులు పూర్తవుతాయి పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు నక్షత్రం వారికి మానసిక రీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు లలిత సహస్రనామ పారాయణం చేసుకుని అమ్మవారి దేవాలయం ఏమైనా ఉంటే అవి దర్శనం చేసుకోవడం ఉత్తమం చిత్తానక్షత్రం సాధన తారాయి శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా అందుతాయి తులారాశి చిత్తానక్షత్రం వారికి ఈరోజు అనుకున్న పనులన్నీ జయం పొందగలవు భూమి వ్యవహారాలు కలిసి వచ్చే రోజును కూడా చేపవచ్చు స్వాతి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి అందువలన వీరి ఈరోజు నవగ్రహ ప్రదర్శన చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం నల్లని వస్త్రం ధరించడం కూడా శ్రేయస్కరం విశాఖ నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రులు సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి ఉద్యోగస్తులకి ఉన్నతి లభిస్తుంది ఈరోజు వృక్షక రాశి విశాఖ నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల యొక్క సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి అనురాధ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనుల నుండి సకాలంలో పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో కలిసి వచ్చే రోజు ఇవి విద్యార్థులకి ఉత్తీర్ణతా ఫలం లభించే అవకాశం కూడా కలదు జ్యేష్ట నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఊడుదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి గాను శివ పంచాక్షి జపించుకోవచ్చు శైవారాధన చేయవచ్చు లేకపోతే హరిహర క్షేత్రం ఏదైనా సరే సందర్శించినా సరే అనుకున్న కొన్ని సాధించగలం ధనుసు రాశి మూలా నక్షత్రం సంపత్ తారాయత్వం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి కోర్టు వాద్యమాలుంటే అవి జయం పొందుతారు అనుకూలమైనటువంటి తీర్పును పొందగలరు అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఆర్థిక పరమైన కుటుంబ పరమైన ఇబ్బందులు ఉంటాయి వ్యాపారాల్లో ఉడదొడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి అలాగే భార్యాభద్రత మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు అవి సమసిపోవడానికి గాను మీరు ఈరోజు ఖడ్గమాలా స్తోత్రం చదువుకొని అలాగే గోవుకి ఆహారంగా ఏదైనా సమర్పించినా క్షేమదాయకంగా ఉండగలరు ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులను సకాలంలో పూర్తవుతాయి జనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కూడా కాలం శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత ఇబ్బంది ఉంటాయి వాహనాలు నడిపేటప్పుడు తగ్గ శ్రద్ధాభక్తు నడపవలసిన అవసరం ఉంది నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కానీ దూర ప్రయాణాలు చేసే విషయం కానీ వాయిదా వేసుకోవడం ఉత్తమమైన మార్గం వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్టా నక్షత్రం సాధన తారా శ్రమపడాలి శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలం కుంభరాశి ధనిష్టా నక్షత్రం సాధన తారా సాధన చేస్తే ఏ పనులైనా జయం పొందగలం అశ్రద్ధ వహించకూడదు అనుకున్న పనులన్నీ సజావుగా సాగాలంటే పూర్తి శ్రద్ధ భక్తులతో చేస్తే ఆ పని జయం పొందడానికి పూర్తిగా కలదు శతపిషా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తగలం అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకొని అలాగే శివ పంచాక్షి జపించుకోవడం కూడా యోగదాయకం పూర్వాభాద్రా నక్షత్రం వారికి మిత్రతారాయకం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందుతాయి మిత్రుల సంఘీభావం వలన నూతనంగా ఏదైనా ప్రాజెక్టు విషయాల్లోనే ఏదైనా తల అవి జయం పొందడానికి పూర్తిగా ఆత్మవిశ్వాసంతో చేస్తే జయం పొందగల మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మిత్ర సారాయకం మిత్రుల సంఘీభావం తిన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకోగలరు ఉత్తరాభాద్రా నక్షత్రం అత్యంత యోగ్యదాయకం విద్యార్థులకి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజు ఈరోజు అనుకున్న పనులన్నీ సకాలంలో బంధు బంధుజనాలు సహాయ సహకారాలు పొందగలుగుతాయి రేవతి నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జుకోవడం అలాగే శివారాధన శివ ఆలయాలకి సందర్శన చేసుకున్న క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు ఇలాంటి ద్వాదశ రాశులు విన్నారు అయితే ద్వాదశ రాశులు విన్నారు కదా ఇక మరి యొక్క విషయం ఏంటంటే ఎవరికైనా రీత్యా మీ వివాహాలు శుభకార్యములు నెరవేర్చాలన్నా యజ్ఞ యాగాది క్రతువులు చేయాలన్నా దేవాలయ ప్రతిష్టలు ఇతరత్ర విషయాల్లోని సంప్రదించగలం మా వద్ద నిష్ణాతలైనటువంటి పురోహితులు కలరు సర్వే జనా సుఖనోభవంతు లోకాసమస్తా భవంతు ఓం శాంతి శాంతి శాంతి